ఒకప్పుడు మారా అనే చిన్న గ్రామంలో సుశీల అనే విధవరాలు ఉండేది. ఆమెకు ఇద్దరు కొడుకులు. కరువు మరియు పేదరికం కారణంగా బ్రతుకు తెరువు కోసం వారు చిన్న వయసులోనే ఇల్లు వదిలి దూర దేశాలకు వెళ్లిపోయారు. మొదట్లో వారి నుండి క్షేమ సమాచారం వచ్చేది, కానీ కాలం గడిచే కొద్దీ వారి ఆచూకీ లేకుండా పోయింది. సంవత్సరాలు గడిచాయి. సుశీల వృద్ధాప్యంలోకి అడుగుపెట్టింది. ఆమె ఇంటి ముందున్న రాతి అరుగు మీద కూర్చొని ఆ దారి వంక చూస్తూ గడిపేది. గ్రామస్తులు ఆమెను చూసి జాలిపడేవారు. కొందరు, సుశీల, నీ కొడుకులు ఇక రారు, వారు అక్కడే స్థిరపడిపోయి ఉంటారు, లేదా ఏదైనా ఆపద వచ్చి ఉంటుంది, ఆశ వదులుకో అని నిరుత్సాహపరిచేవారు. ఆమె మనస్సు వేదనతో నిండిపోయేది, కానీ ప్రార్థన చేయడం మాత్రం ఆపేది కాదు. ఒకరోజు ఆమె చాలా నిరాశలో కూరుకుపోయింది. ప్రభువా, నా పిల్లలను మరలా చూస్తానా? నా వంశం ఇక్కడితో ఆగిపోతుందా? నా ముసలితనంలో నాకు ఆదరణ లేదా అని కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. ఆ రాత్రి ఆమెకు ఒక కల వచ్చింది. అందులో ఒక ఎండిపోయిన చెట్టు మరలా చిగురించడం, పక్షులు గూటికి చేరడం ఆమె చూసింది. దేవుడు ఆమెతో ఉన్నాడని, ఆమె నిరీక్షణ వ్యర్థం కాదని ఒక బలమైన నమ్మకం ఆమెలో కలిగింది. మరుసటి రోజు ఉదయం ఎప్పటిలాగే ఆమె ఇంటి బయట కూర్చుంది. దూరంగా ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ రావడం కనిపించింది. వారు దగ్గరవుతుండగా ఆమె హృదయం వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఆ ముఖాలు ఆమెకు పరిచయమే. వారు మరెవరో కాదు, ఆమె తప్పిపోయినట్టుగా భావించిన తన సొంత బిడ్డలే. వారు పరుగెత్తుకుంటూ వచ్చి తల్లిని కౌగిలించుకున్నారు. అమ్మా, ఎన్ని కష్టాలు వచ్చినా నీ ప్రార్థనలు మమ్మల్ని కాపాడాయి. దేవుడు మమ్మల్ని క్షేమంగా తిరిగి ఇంటికి నడిపించాడు అని వారు చెప్పారు. ఆమె కళ్లలో ఆనంద బాష్పాలు రాలాయి. దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడని ఆమె గ్రహించింది. ఆమె చేతులు పైకెత్తి దేవుని స్తుతిస్తూ తన పరిస్థితిని బట్టి ఇలా అనుకుంది: రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మికయున్నది. నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. నీతి. పరిస్థితులు ఎంత అయోమయంగా ఉన్నా దేవుని యందు నిరీక్షణ ఉంచేవారికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. ప్రార్థించే తల్లి కన్నీళ్లకు దేవుడు తప్పక జవాబిస్తాడు. దూరమైన వారిని దగ్గర చేస్తాడు. ప్రభు మీ అందరికీ తోడైయుండునుగాక. కామెంట్లో ఆమెన్ అని టైప్ చేయండి.